చిత్తూరు జిల్లా పుంగనూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పండగ వేళల్లోనూ రిజిస్ట్రేషన్లు కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వార్షిక ముగింపు కారణంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా సబ్ రిజిస్టర్ సర్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షికోత్సవం ముగింపు సందర్భంగా మార్చి ముప్పై, ముప్పై ఒకటి పండగ సెలవు దినాలను పని దినములుగా ప్రకటించడంతో పట్టణంలో క్రయ విక్రయాలు, రిజిస్ట్రేషన్లు ఎనిమిది, ఇతరత్ర రిజిస్ట్రేషన్లు ఇరవై ఒకటి జరిగాయని, ప్రభుత్వానికి ఒక్క రోజులో మొత్తం మూడు లక్షల రూపాయల ఆదాయం సమకూరిందని తెలిపారు.
తెలియజేయడం అనగా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగింపు సందర్భంగా సెలవులు వచ్చినప్పుడు, ఉగాది పండుగలు, రంజాన్ పండుగ సెలవుల సందర్భంలో కూడా రిజిస్ట్రేషన్ దస్తావేజులు చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సౌలభ్యం కలిగించుతూ రెండు సెలవు దినాలను పని దినాలుగా ప్రకటించినారు. ఈ దినాలను ఉపయోగించుకొని పుంగనూరు పట్టణ ప్రజల్లో ముప్పై తేదీ ముప్పయో తారీఖున ఒక ఇరవై ఐదు దస్తావేజులు రిజిస్టర్ చేసుకున్నారు. ముప్పై ఒకటో తారీఖున కూడా రిజిస్ట్రేషన్లు ఆఫీస్ కార్యాలయాలు తెరవబడినాయి. రిజిస్ట్రేషన్ దస్తావేజులు జరుగుతూ ఉన్నాయి. ఈ వివరాలు ఉపయోగించుకొని ప్రజలు ఉపయోగించుకుంటున్నందుకు ధన్యవాదాలు.